ప్రైస్ the lord. మోషే సుఖోపవాస నలభై రోజులు ధ్యానాలలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్లో లింకుతో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానాలలో ఈరోజు మూడవ రోజు కావున నిర్గమకాండం మూడవ అధ్యాయము తప్పక చదవండి. ఆ విధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. జూలై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం నిర్గమకాండం మూడవ అధ్యాయము ఏడవ వచనం. నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములను నాకు తెలిసే ఉన్నవి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, త్రియేక దేవుడైన యేసుక్రీస్తు నిన్న, నేడు, రేపు నిరంతరము ఏకరీతిగానే ఉండే దేవుడు. ఇజ్రాయేలులను వారి బాధల నుండి విమోచించి విశ్వాసంలోనే గొప్ప జనాంగముగా దేవుడు చేసినాడు. అటువంటి దేవుడు నమ్ముకున్న వారమైన మనపై తన కృపావాత్సల్యతను కుమ్మరించి అన్ని శ్రమలలో నుండి, దుఃఖములలో నుండి, కష్టముల నుండి, అప్పుల నుండి, ఆపదల నుండి విమోచించును. ఇజ్రాయేలులను విమోచించి వారికి సంతానాభివృద్ధి చేసి ఇసుక రేణువుల కంటే అధికంగా జనాంగముగా పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించి పోషిస్తానని విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామునకు వాగ్దానం దేవుడు ఇచ్చెను. తొంభై సంవత్సరాలు వచ్చినను అబ్రహామునకు పిల్లలు లేరు. అయినా అబ్రహాము విశ్వాసమును కోల్పోక దేవుడిచ్చిన వాగ్దానమును నమ్మెను. అది అతనికి నీతిగా ఎంచబడెను. మనము అబ్రహాము వలె అబ్రహామునకు ఇచ్చిన వాగ్దానమును పట్టుకుని ప్రార్థించాలి, దేవుని నుండి రాబట్టుకోవాలి. స్త్రీ ధర్మం కోల్పోయిన సారమ్మ వృద్ధురాలు అయినను దేవదూత నీ ఒడిలో వచ్చే సంవత్సరము ఈ సమయంలో బిడ్డ ఉండనని చెప్పిన శుభవర్తమానమునకు పక్కన నవ్వింది. అయితే ఆమె వాక్కు ఫలమును నెరవేర్చుకుంది, ఇస్సాకును కన్నది. కావున ప్రియమైన సహోదరి, మీ గర్భంలో అనారోగ్యములు కనిపిస్తున్న సైతాను శక్తులకు, మాంత్రిక శక్తులకు వెరవవద్దు, భయపడవద్దు. దేవుని యందు భయభక్తులతో విశ్వాసము కలిగి ఉండి గర్భాశయ దోషములను పరిహరించి నీ గర్భ శిశువును కాపాడి గర్భాశయ సంచిలో ఉన్న దోషములను పరిహరించి నిండు ఆరోగ్యవంతులను శిశువులను యేసుక్రీస్తు నామమున అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన.
మా బాధలను నిశ్చయముగా చూసి మా మొరలను ఆలకించిన క్రీస్తునాథ, నీ రక్తంచే ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను కడిగి శుద్ధీకరించుము. నీ బిడ్డలను వేధిస్తున్న గర్భాశయ దోషములన్నింటినీ పరిహరింపచేసి బిడ్డలను విడుదల దయచేయుము. అలాగే ఎందరో అభివృద్ధి లేక రుణములు బాధలలో గృహములు నిర్మించుకోలేక బిడ్డల భవిష్యత్తు విషయంలో ఆందోళన చెందుతూ వారందరూ నీ ఎదుట మొరపెట్టుచుండగా వారి మొరలను ఆలకించిన ప్రభువ, వారి ప్రతి అంశంను నెరవేర్చి సాక్షులుగా నిలుపుము. దాసరి రాధగారి కుమార్తె ప్రియగారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి మరొకసారి నీ స్వస్థమైన గర్భఫలం కావాలని ఆశపడుచున్నారు. కావున తనలో ఉన్న గర్భదోషములను పరిహరింపచేసి సైతాను శక్తులు అప అపవాది తంత్రములను ప్రారదోలి మంచి గర్భమును బిడ్డలను దయచేసి సంపూర్ణ స్వస్థత నిం సంపూర్ణ స్వస్థతతో నింపుము.
సోదరి కొవ్వూరి ప్రవీణకు ఇచ్చిన గర్భఫలమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాం. ఐదు నెలలు కాపుదల ఇచ్చిన తండ్రి ఆరు నెలలు గర్భ ప్రమాదంలో పడి ఉన్నదని నీ కుమార్తె నీ పాద సన్నిధిని వేదన భరితంగా ప్రార్థన సాయం కోరి ఉన్నారు. కావున ప్రభువ, సోదరి తరపున విజ్ఞాపన ప్రార్థన మేమందరము జట్టుగా ప్రార్థించుచున్నాము. గర్భం ఇచ్చిన వాడవు నీవే, నీవిచ్చిన స్వాష్టము కనుక ప్రభువ సంపూర్ణమైన కాపుదలతో గర్భంలో ఉన్న శిశువును తనకు దయచేసి కాపాడమని ప్రాధేయపడుచున్నాము. గొప్ప స్వస్థతను నీ కుమార్తెకు దయచేసి తల్లి బిడ్డను సంరక్షించి సుఖప్రసవం దయచేసి సాక్షులుగా నిలుపుము. నీ దేవాలయంలో సమర్పించుకుని మొక్కుబడులను చెల్లించుకుని ఆనందభరితమైన స్థితిని దయచేయము. ఇంకా ఎవరైతే గర్భము ధరించి ఇటువంటి వేదనాకరమైన స్థితిలో ఉన్నారో ఆ ప్రతి బిడ్డను కూడా నీ చేతులకు అప్పగించుచున్నాం. కుమార్తెలను పీడించిన దురాత్మ శక్తుల నుండి విడుదల దయ దయచేయము. వారికి నీ ధైర్యం ఇచ్చి సంపూర్ణ రక్షణ, కాపుదల, స్వస్థతలను దయచేయము. గర్భఫలము లేక ఎందరైతే ఆందోళన చెందుతున్నారో ప్రతి నీ బిడ్డ యొక్క ఆలకించి వారికి దయచేసి ఆనందగానములతో నింపుము. ఎవరైతే గర్భఫలమును కోల్పోయి అబార్షన్ అవుతూ వేదన పడుతున్నారో ఆ ప్రతి బిడ్డకు మీ యొక్క సంపూర్ణమైన కాపుదలను ఇచ్చి సైతాను శక్తులు అపవాది క్రియలను లయపరచుము. రెండింతల దీవెనలు ఇచ్చి కవల పిల్లలను అనుగ్రహించి వెలుగును నింపుము.
క్రొత్త ఇల్లు నిర్మిస్తున్న యోసేపు దర్శనం కోసం ప్రార్థిస్తున్నాం. ఆగిపోయిన వారి రుణములను నీ నామమున విడుదల దయచేసి గృహములను నిర్మింపచేయుము. వారి గృహమునకు నీవే అధిపతిగా ఉండి వారికి సుందరకరమైన గృహమును నిర్మించుము.
పత్తిపాటి అబ్రహాం గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి బిడ్డలకు విద్యలలో అభివృద్ధి చేసి సంపూర్ణమైన జ్ఞానముతో నింపుము. వారి రుణములను తీర్చి వారి వ్యాపారం నూరంతల ఫలం దయచేసి నీ సన్నిధిని వారికి తోడుగా ఉంచుము. యాసారపు రాధా సత్యం గారి కొరకు సర్వశాల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి బిడ్డలను ఆశీర్వదింప చేయమని కోరుచున్నాము. కోటీశ్వరి చిన్ని గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కుమార్తె నాగభవానికి మంచి ఉద్యోగం ఇచ్చి గొప్ప స్థితిని స్థిరమైన స్థానమును నిలుపుము. ఎప్పటి నుంచో వారు నీ ఎదుట ఈ అంశములను మొరపెట్టుచుండగా నెరవేర్చమని కోరుచున్నాము.
సోదరుడు కడలి శ్రీనివాస్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం దయచేసి ఆర్థిక లేమిని తొలగించి ఆర్థికంగా అభివృద్ధి దయచేయము. వారి బంగారము తాకట్లో ఉన్నది కనుక విడుదల దయచేసి గొప్ప మేలు నింపుము, ఆస్తికర్తలను చెయ్యము. వారి కుమారుడు హేమంత్ కుమార్ యొక్క ఉద్యోగంను ఇమ్ము. ఉద్యోగంలో జాయిన్ అవ్వగలిగే శక్తిని దయచేయమని కోరుతున్నాం. ఇంకా ఎవరైతే నీ జనాంగము ఎన్నో కోరికలు కలిగి ప్రతిరోజు వాక్య వాగ్దానంలో వింటూ నిన్ను యాచిస్తున్నారు, ఆ ప్రియమైన నీ బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. వారి అంశంలన్నీ నెరవేర్చి వాగ్దాన ఫలమును చేయమని వేడుకుంటున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున నీవే మా గృహములను మా బిడ్డలను నీ మహిమతో నింపి ఆశీర్వదించి అన్నిట విజయం దయచేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.